సంబంధించిన అంశాన్ని ఒకసారి చూద్దాం. దమ్ముంటే పార్టీ నుండి సస్పెండ్ చేయండి, అందరికి జాతకాలు బయట పెడతా, ఎవరితో పార్టీకి నష్టం జరుగుతుందో ప్రజలకు వివరిస్తా, బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు అయితే చేసిండు. సో మనం ఇప్పుడు ఖచ్చితంగా రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. ఇందాక మనం రాష్ట్ర అవతరణ దినోత్సవానికి సంబంధించిన అంశాన్ని మాట్లాడాం కదా. సో దమ్ముంటే పార్టీని సస్పెండ్ చేయడని రాజాసింగ్ అంటుండంటే భారతీయ జనతా పార్టీలో ఒక రకమైన డిస్టర్బెన్స్ కొనసాగుతోంది. సో ఒకప్పటి కాంగ్రెస్ లాగా భారతీయ జనతా పార్టీ తయారైందని చెప్పేసి మనం మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం కదా. అన్నట్టుగానే రాజాసింగ్ అయితే సంచలన వ్యాఖ్యలు చేస్తుండు. బీజేపీలో రకరకాల వాదనలు వినబడుతున్నాయి. ఒకవైపు అసలు కవిత మా దగ్గరికి వచ్చింది కానీ మేమే అద్దన్నాం, చీప్ పోమన్నాం అని చెప్పేసి ఏమో బండి సంజయ్ అంటాడు. భారతీయ జనతా పార్టీ మమ్మల్ని వేధించింది, కవితను అరెస్ట్ చేస్తాం లేకపోతే అని చెప్పేసి మమ్మల్ని బెదిరించింది అని చెప్పేసి ఏమో శ్రీనివాస్ గౌడ్ అంటాడు. అట్లాంటి చర్చలే జరగదేమో ఒకరు అంటారు. కవిత కొత్త పార్టీ పెడుతున్నాడు రఘునందన్ రావు అంటాడు. పార్టీ లైన్ దాటి మాట్లాడొద్దని చెప్పి కిషన్ రెడ్డి అంటాడు. ఇట్లా భారతీయ జనతా పార్టీలో ఈ ఒకే అంశానికి సంబంధించి ఒక్కొక్క నాయకుడు ఒక్కో రకమైన అభిప్రాయాన్ని అయితే వెలిబుచ్చారు. దానికి సంబంధించిన విషయాన్ని అయితే మనం అందరం చూసినాం. సో ఇట్లా మరి కవిత పోతూ పోతూ ఒక్క బీఆర్ఎస్ పార్టీని డిస్టర్బ్ చేయడమే కాకుండా బీజేపీని కూడా కింద మీద వేసి పడేసింది. సో ఆ కాంగ్రెస్ ఏమో మునిగిపోయే పడవ అన్నది, బీజేపీ పో పొత్తు అంత సీనే లేదు, అసలు కలవనీయనేం కలవనీయ అన్నది. కానీ ఆమె పోతున్న పడవకు మాత్రం బొక్క పెట్టుకుంది కవిత. సో మరి ఏం జరగబోతోంది? నిజంగా రాజాసింగ్ను సస్పెండ్ చేస్తే ఇట్లాంటి విషయాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉందా? నోటీసులు దమ్ముంటే సస్పెండ్ చేయరు అంటుంది. ఒకవేళ బయటకు వస్తే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు సంబంధించిన అంశం చర్చలకు వచ్చిందా రాలేదా? ఎవరు దానికి ప్రయత్నించారు? అసలు బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఎమర్జ్ అయ్యి రాష్ట్రంలో అధికారానికి వస్తుంది అనుకున్న తరుణంలో అట్లా కిందికి పడిపోవడానికి గల కారణాలు ఏంది? వీళ్ళతో ఉంటే ఇప్పట్లో కాదు భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారం రాదని చెప్పి.